నెల్లూరు నగరంలో జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తూ మేము ఒక 3 డివిజన్ కమిటీలని ఈరోజు 54 డివిజన్లకు గాను ఈరోజు తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా 52 వార్డు కమిటీలని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు 11వ డివిజన్ ఇన్ఛార్జ్గా మన సత్యసాయి ఇంద్రనాథ్ గారిని, అదేవిధంగా 21వ డివిజన్ ఇన్ఛార్జ్గా మధుసూదన్ రావు గారిని, అదేవిధంగా 23వ డివిజన్ ఇన్ఛార్జ్గా పసుపులేటి శ్రీనివాసులు గారిని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి అనుమతితో ఈరోజు డివిజన్ ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఈరోజు డివిజన్ ఇన్ఛార్జీలుగా నియామక పత్రం తీసుకున్న వారందరూ వారి వారి వార్డులలో త్వరలో కమిటీల్ని పూర్తి చేసుకొని జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా 11 ఈరోజు ఎంపికైన 11, 21, 23 వార్డులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కానీ జనసేన పార్టీ అభ్యర్థి కానీ ఎవరున్నా పార్టీ విజయం కోసం కృషి చేయాలని, పార్టీ కోసం నిరంతరం శ్రమించాలని చెప్పి మరొకసారి వారందరికీ అధ్యక్షులుగా ఎన్నికైనందుకు నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున వారందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
జిందాబాద్ జనసేన పార్టీ. మనుక్రాంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఉన్నాను సార్ అంటే.